ఇదేనా మీరు చేసేది? మీకు ఏం కావాలి? ఆదాని దిక్కు చూస్తున్నారని ఆదాని సూపు మరి మీ వైపు ఉన్నది, మీరు ఆదాని దోస్తులని చెప్పేసి అక్కడ పెట్టిన దాన్ని ప్రజలకు తీసుకెళ్లకుండా మభ్యపెట్టేసి దాన్ని దారి మళ్లించడం కోసం, మీ మీద వచ్చిన అపవాదును దారి మళ్లించడం కోసం చేస్తున్న కుట్ర కాదా ఇది? ఎక్కడ ఎక్కడ పోయినా కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకునే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఇరవై హామీల సంగతి తెలుస్తాం, ప్రజల పక్షాన్ని నిలుస్తాం. ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కేవలం అక్రమంగా కేసులు మాత్రం పెడతా ఉన్నారు, అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని అక్రమంగా ఇబ్బందికరమైన పరిస్థితులు చేసినా డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో ఇవన్నిటిని కూడా ఎదుర్కొంటాం. మీ అక్రమ కేసులకు ఎవ్వరు కూడా భయపడం. ఎన్ని కేసులు పెట్టినా మేము మంచిగా, ఎందుకంటే ప్రజల కోసం, ప్రజా పరిపాలన కోసం స్వచ్ఛందంగా పనిచేసి మరి ఈ విధంగా అభివృద్ధి దశలో, అభివృద్ధి బాటలో తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు ఉంచినాం కాబట్టి రేపు హైదరాబాద్ నగరాన్ని కాపాడుకుంటాం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, మీ కబంధ హస్తాల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ అక్రమ అరెస్టులకు భయపడేది లేదు. మేమందరం కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, యావత్ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ధైర్యం ఉంటే, నిజంగా మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, నిజంగానే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని అనుకుంటే మరి చర్చ పెట్టండి అసెంబ్లీలో. మీకున్న మీకున్న అది ఉంది, అవకాశం ఉంది కదా, అసెంబ్లీ కంటే పెద్దదైతే ఉండదు కదా. అసెంబ్లీలోనే చర్చ పెట్టమనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసెంబ్లీలో చర్చ పెట్టింది ధైర్యం ఉంటే అసెంబ్లీలో చర్చ అయ్యింది, ప్రజలందరూ చూడనియండి, ప్రజలకు తెలియనియండి ఏం జరిగిందో, ఎట్లా వచ్చింది ఆ సంస్థ, ఏ విధంగా ఫార్ములా ఈ రేస్ జరిగింది, మరి ఫార్ములా ఈ రేస్ ద్వారా రేపు ఏం జరగబోతుంది, ఎంత మంచి జరగబోతుంది, ఆ కార్యక్రమాన్ని ఎందుకు రద్దు చేసుకున్నారు, దాన్ని కూడా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏదీ లేదు, కేవలం కేటీఆర్ గారు తెచ్చిండ్రు, కేసీఆర్ గారు వచ్చిండ్రు, తెలంగాణ రాష్ట్రాన్ని ముందు తీసుకొచ్చిండ్రు, దీన్ని వెనక పడగొడదాం. ఇదేనా మీరు వచ్చింది? గిందుకేనా? అబద్ధాల పునాదుల మీద మీరు గోడలు కట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మభ్యపెట్టి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి చేస్తుంది ఇదేనా? ఓవైపు రైతులకు బేడీలు వేస్తారు, ఓవైపు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇబ్బంది పెడతారు, ఓవైపు ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చి అందరి ఇల్లు కూలగొడతా ఉన్నారు. మీరు ఇచ్చిన హామీలు గంగలో దొక్కిర్రు, తుంగలో దొక్కిర్రు, మంత్రులకు శృతి లేదు, ఎమ్మెల్యేలకు శృతి లేదు, అభివృద్ధి మీద ఆలోచన లేదు, కేవలం ప్రతిపక్షాలను రూపుమాపాలే, ప్రతిపక్షాలను ఇబ్బంది పెడతాలని చూస్తున్నారు. మాకేం కొత్త కాదు, ఇట్లాంటి మస్తు ఎదుర్కొని వచ్చినాం. రేపు తప్పకుండా కేటీఆర్ గారు ఏదైతే ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినరో దాని ద్వారా ప్రజలకు మంచి జరిగింది, మంచి జరగడానికి మేము ప్రయత్నం చేసినాం. మీరు కుట్రపూరితంగా అక్రమ అరెస్టులు చేస్తే భయపడడానికి ఎవరు సిద్ధంగా లేరు. న్యాయపరంగా మేము ఎదుర్కొంటాం, లీగల్గా ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది, తప్పకుండా న్యాయస్థానాలకు ఆశ్రయించి మేము తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడి మీ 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 చర్యలను ఏవైతే మీరు చేస్తున్న కుట్రలు ఉన్నాయో ఆ కుట్రలన్నీ.